హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు అక్షర చిన్నంపేట ఛానల్. నా పేరు పద్మ. నేనైతే ఈరోజు మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. తెలిసిన వాళ్ళైతే మేము కూడా సేమ్ ఇలా చేస్తామని కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు కూడా దోశల పిండి అయితే ఇలానే ప్రిపేర్ చేస్తానండి. చాలా బాగా వస్తాయి, దూది లాంటి దోశలు అయితే భలే వస్తాయండి. ఇప్పుడు ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నానండి, 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, పచ్చిశనగపప్పు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను, సగ్గుబియ్యం కూడా ఆ టీ గ్లాస్లో సగానికి తీసుకున్నానండి. పచ్చిశనగపప్పు వేయటం వల్ల కలర్ బాగా వస్తాయండి. సగ్గుబియ్యం వల్ల చక్కగా స్మూత్గా మెత్తగా బాగుంటాయండి. అట్లయితే అట్లు అనొచ్చు, దోశలు అనొచ్చు, అన్నిటికీ ఇదే పిండి. ఇలా అయితే కొంచెం మెంతులు కూడా వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇది శుభ్రంగా కడిగి కడిగి 4-5 గంటలు పక్కన పెట్టామంటే చక్కగా అన్నీ నానిపోతాయండి. బాగా నానిన తర్వాత మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకుంటే అట్లు స్మూత్గా వస్తాయండి. ఇలా మనం ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఈ స్టోర్ చేసుకోవచ్చు కూడానండి. ఎందుకంటే ఇలా స్టోర్ చేసుకున్నామంటే ప్రత్యేకంగా మళ్ళీ వీటన్నిటిని కలిపే పని ఉండదు. మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత స్టోర్ చేసుకున్నామంటే ఈసారి ఎప్పుడన్నా వేసుకోవాలంటే ఈజీగా తీసి కడిగేసి నానబెట్టుకుంటే సరిపోతుందండి. అన్నీ గ్యాదర్ చేసే అవసరం ఉండదు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అసలు కొంచెం కూడా అట్టు వేసేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే ఇవన్నీ కలిపేసరికి మనకి అనుకున్న క్వాంటిటీ కంటే కొంచెం ఎక్కువ వస్తుంది కదండి, అప్పుడు కొంచెం అయితే తీసి పక్కన పెడతాను. ఇలా ఎప్పుడు కలిపినా కానీ కొంచెం అయితే తీసి పక్కన పెట్టి తర్వాత ఎప్పుడైనా అవసరమైనప్పుడు అయితే యూజ్ చేస్తాను. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, అన్నీ డ్రై ఐటమ్సే కాబట్టి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, బాగుంటుంది. ఇలా కావాల్సినంత తీసుకున్న తర్వాత శుభ్రంగా 2 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టుకున్నామంటే 4-5 గంటలు నానిందంటే మాత్రం చాలా బాగా వస్తాయండి. గుళ్ళే కాబట్టి మినపగుళ్ళు త్వరగానే నానిపోతాయి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కొన్ని రీజన్స్ చెప్తానండి. ఎవరైనా ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, వంట రాని వాళ్ళు, ఎక్కువ మంది పిల్లలు చదువుకుంటున్నారు కదండి. బాగా చదువుకోవటం వల్ల ఇంటి దగ్గర వాళ్ళకి ఎంతో టైం అయితే ఉండదు, అంతగా నేర్చుకునే టైం ఉండదు. చదువు అయిపోయిన వెంటనే జాబు, మ్యారేజ్ అన్నీ అయిపోతున్నాయి కాబట్టి అలాంటి వాళ్ళకి కొంతమందికి తెలియదు అనుకోండి, ఏదైనా ఇలా యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకొని మంచిగా చేసుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకి మన వీడియో ఏదైనా కొంచెం ప్లస్ అవుతుందేమో అనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. అందరికీ అన్నీ తెలవాలని లేదు కదా, మనకి తెలియనివి కూడా చాలా ఉంటాయి. అలా ఒకరికొకరు అందరం తెలియనివి తెలుసుకోవటానికి యూట్యూబ్ అయితే ఆడవాళ్ళకి చాలా ప్లస్సేనండి. అందుకోసమనే మనకు తెలియనివి ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి ఈ మాకు తెలియనివా అనుకునే వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారండి. తెలిసిన వాళ్ళే ఎక్కువ సెర్చ్ చేస్తారు. ఎందుకంటే మనం ఇలా చేస్తాం కదా, ఇంకా బాగా ఎలా చేయొచ్చు అని చాలామంది కూడా అసలు డైలీ వండే వంటలు కూడా ప్రతిదీ కూడా ఒకసారి ఫోన్లో చూద్దాం, ఇంకేమదన్నా బెటర్గా చేయొచ్చేమో అని ఫోన్లో చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా సెర్చ్ చేసినప్పుడు మనది కూడా ఎవరికైనా కనెక్ట్ అయ్యి బాగా నచ్చుతుంది, చేసుకుంటారు అని ఉపయోగపడే విధంగానే చేస్తున్నానండి. ప్రతి వీడియోలో కూడా ఏదో ఒకటి మంచి అనేది నా వంతుగా నేనైతే పెడుతున్నాను. ఈ మోటివేషన్గా ఏదన్నా షార్ట్ వీడియోస్లో మోటివేషన్ వీడియోస్ పెడుతుంటాను. వాటిలో కూడా కొన్ని కొన్ని మాటలు విన్నప్పుడు మనకు కూడా కొంచెం బూస్టింగ్ అనేది, ధైర్యం అనేది వస్తుంది కదండి. అందుకోసమని ఏదైనా కొంచెం మనవంతుగా సమాజానికి ఉపయోగపడేలానే చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేస్తారు.